స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం బీసీ సంఘాలు పోరు బాట పట్టాయి. ఇందులో భాగంగా బంద్ ఫర్ జస్టిస్ పేరుతో బీసీ రిజర్వేషన్లను ఆమోదించాలంటూ తెలంగాణ బంద్ కు పిలుపునిచ్చాయి. దీనికి బీఆర్ఎస్ సహా అన్ని పార్టీలు, వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు కూడా మద్దతు తెలిపాయి. దీంతో శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే బంద్ కొనసాగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ డిపోల్లో నుంచి బస్సులు బయటకు రాలేదు. జిల్లాలు, అంతర్రాష్ట్ర సర్వీసులు హైదరాబాద్ లోని ఎంజీబీఎస్ కే పరిమితమయ్యాయి. రాజేంద్ర నగర్, దిల్సుఖ్ నగర్, బండ్లగూడ, హయత్ నగర్, బర్కత్పుర, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం, మేడ్చల్, పటాన్చెరు డిపోల్లో బస్సులు నిలిచిపోయాయి. జేబీఎస్, ఎంజీబీఎస్ వద్ద రాజేంద్రనగర్, నల్గొండ, మహబూబ్ నగర్, సూర్యాపేట, గద్వాల, ఆదిలాబాద్, సిరిసిల్ల, వేములవాడ, ఖమ్మం, మెదక్ సహా అన్ని జిల్లాల్లో ఆర్టీసీ డిపోల ముందు బీసీ సంఘాలు, అఖిలపక్ష నాయకులు ధర్నా నిర్వహించారు. బస్సులు బయటకు రాకుండా డిపోల ముందు బైఠాయించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద పెట్టున నినాదాలు చేశారు. మహబూబ్ నగర్ లో బస్ డిపో ముందు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ నేతలు బైఠాయించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనాలోచిత నిర్ణయం వల్లే బీసీ రిజర్వేషన్లు అమల్లోకి రాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక వ్యాపార, వాణిజ్య వర్గాలు కూడా బంద్ కు సంపూర్ణ మద్దతు తెలపడంతో దుకాణాలు తెరుచుకోలేదు. దీంతో జనజీవనం స్తంభించిపోయింది. బస్సుల కోసం రోడ్లపై ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. బస్సులు నడవకపోవడంతో ప్రైవేట్ వాహనాల్లో గమ్య స్థానాలకు చేరుకుంటున్నారు.